నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. పొద్దున్న నుంచి వెళ్ళినానా, పొద్దున్న నుంచి కాదు, పొద్దున 2 ట్రిప్లు కొట్టి మన మధ్యాహ్నం వచ్చిన, మధ్యాహ్నం నుంచి కొట్టిన. చెప్తా కదా అసలు ఏం ట్రాఫిక్, అసలు ఏం అర్థమవుతలే ఈ ట్రాఫిక్. మళ్ళా అసలు ఇంతగానం ట్రాఫిక్ ఎందుకు జామ్ అవుతుంది సిటీలో, నాకైతే పిచ్చెక్కిపోతున్నాను. అదే ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్ అన్నా, ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్. ఒకటి బక్రీద్ ఉంది, అది వేరే విషయం, వేరే విషయం కదా, అది కూడా మెహదీపట్నం దగ్గర మొత్తం రోడ్ల పైన పెడుతున్నారు, అది ఒకటి. మళ్ళా తర్వాత అది స్టార్ట్ అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయితే లక్డీకాపూల్ మొత్తం అన్న బండి నడిపేయాలంటే చికాకులు ఇస్తున్నాను. చల్ ఈ ఉద్యోగం వద్దు ఏమొద్దు అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత సికింద్రాబాద్లో జామ్, బేగంపేట. అసలు ఎర్నింగ్ చేసుకుంటూ కూర్చున్నా, పెట్రోలు గట్ట గట్ట చెప్తున్నా కదా, ఆ ఏసీలో నడిపించాలి బండి, మళ్ళీ బండి ఏసీలో నడిపించాలి. వాళ్ళు ఏమో ఇచ్చే చార్జెస్ అంతా అసలు పిచ్చెక్కిపోతుంది ఆ ట్రాఫిక్ చూస్తే అయితే. మెహదీపట్నం పోవాలంటే ఇట్లా మెహదీపట్నం అనగానే ఇట్లా ఏదో చెప్తున్నా కదా, తెలియని దమాక్ ఖరాబ్ అవుతుంది అట్లా, అంత ట్రాఫిక్ జామ్ అవుతుంది మెహదీపట్నం దగ్గర. మెహదీపట్నం దగ్గర స్టార్ట్ అయితే లోవర్ ట్యాంక్ బండ్, లోవర్ ట్యాంక్ బండ్ నుంచి లోవర్ ట్యాంక్ అంటున్నా ఇక్కడ మాసబ్ ట్యాంక్, మాసబ్ ట్యాంక్ నుంచి ఇక లక్డీకాపూల్. అబ్బా ఇక్కడ మొత్తం చుక్క అన్న, చుక్కలే చుక్కలు ఇయ్యారు అయితే. మరి దమాక్ ఖరాబ్ ఈరోజు అయితే. మరి ఎప్పుడు కాలేదు, ఇప్పుడు కాలేదు, రెగ్యులర్ అవుతుంది అట్లా. కానీ టూ మచ్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది అన్న. పొద్దున 2 బుకింగ్ కొట్టి వచ్చిన, సాయంత్రం మధ్యాహ్నం చూసుకుందాంలే, ఇక సాటర్డే కదా, ఎటైనా సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది అనుకున్నా. కానీ మరీ గింతగానం జామ్ ఉంటుందని అనుకోలేదు. 3-4 ట్రిప్లు కొట్టినా వచ్చేసిన ఇంటికి. ఇప్పుడు 11 అవుతుంది, దగ్గర దగ్గర 11:30 అవుతుంది ఇప్పుడు వచ్చిన ఇంటికి. అదే సంగతి చెప్తున్నా, ఎంత దమా ఖరాబ్ అవుతుంది అంటే అంత దమా ఖరాబ్ అవుతుంది, చెక్కిపోతుంది అమ్మాయి ట్రాఫిక్. ఏందన్నా అంతగానం ట్రాఫిక్ అసలు. అసలు ఏంది అసలు ఇట్లా పోలీసులు మళ్ళీ పోలీసు వాళ్ళ లాపర్వాయ్యా, లేకుంటే మనోళ్ళకైతే లేదన్న సీన్ అంతా. నడిపించే బండి నడిపించే సీన్ అయితే లేదు. ఒకడు ఇక్కడ నుంచి వస్తుంటాడు, ఒకడు అక్కడ నుంచి పోతున్నాడు, అసలు ఏం చేస్తుంటాడో వానికే తెలియదు. ఒక స్టేట్ వస్తాడు, ఒకడు ఉల్టా వెళ్తాడు, ఒకడు ఏమని చెప్తే ఉల్టా మాట్లాడతాడు, ఒకడేమో వెనక వచ్చి ఆపేస్తాడు, ఇంకోటేమో యూటర్న్ చేసుకున్నది ఇట్లా పోతాడు. ఒక్కొక్కరికొకరిని కథలు అయితే మస్తు పడుతున్నారు అన్న. అసలు డ్రైవింగ్ లైసెన్స్, అసలు బండ్లు అసలు ఏం చేస్తుర్రు ఏంది, నాకైతే పిచ్చెక్కుతుంది. రోడ్ బండి వెళ్ళిపోయింది ఇక మా ఈ క్యాబ్ ఫీల్డ్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది ఈ ట్రాఫిక్ నుంచి.
ఎంత సంపాదించినా 1600 సంపాదించలే కదా. పోయింది పెట్రోల్ మస్తు పోయింది, 1600 కూడా సంపాదించలేదు. మీకు స్క్రీన్ షాట్ పెడతా. అది ఇప్పుడు మళ్ళీ మెహదీపట్నం నుంచి టోలీ చౌకీ నుంచి వచ్చినామంటే మళ్ళీ బుక్ అయిపోతాం. ఎందుకురా నాయనా అని చెప్పి గమ్మున ఇక్కడ మన బుకింగ్ దొరికిందాక ఇక్కడ విల్లాస్ గ్రీన్ అంట, ఇక్కడ నార్సింగ్ అవతల 4 కిలోమీటర్స్ ఎంత అక్కడ బుకింగ్ ఇచ్చి పెట్టి డైరెక్ట్ అవుటర్ సర్వీస్ రోడ్ నుంచి వచ్చేసిన ఇంటికి. బుకింగ్లో లేవరా నాయనా అంటే ట్రాఫిక్ జామ్ ఉన్నప్పుడు ఏమో రేట్లు సరిగ్గా ఇస్తలేడు. ఏం అర్థమవుతలే, చేయబుద్ధి అర్నింగ్ వేస్ట్ అనిపిస్తుంది నాకైతే ఈ ట్రాఫిక్ చూస్తే. తక్కువ చాలా అవుతుంది. మళ్ళీ బండి మెయింటెనెన్స్, బుకింగ్ బాగానే ఉన్నాయి, రేట్లు బాగానే వస్తున్నాయి అనుకుంటే ఈ ట్రాఫిక్ జామ్. మళ్ళీ ఎన్ని రోజులు ఉంటుందో ఇట్లా మెహదీపట్నం దగ్గర అయితే మరీ టూ మచ్ అయిపోతుంది. మెహదీపట్నం దగ్గర అయితే ఎంత టూ మచ్ అవుతుంది అంటే టోలీ చౌకీ నుంచి స్టార్ట్ అయితే మెహదీపట్నం దాటేంత వరకు, ఇక్కడ లక్డీకాపూల్ అంతవరకు పిచ్చెక్కిపోతుంది ట్రాఫిక్లో. అసలు బండి పీక్స్ టైంలో అందుకే తీయను మార్నింగ్ నేను ఎంత అయితే అంత కొట్టుకుంటా 3-4 గంటల వరకు, దాని తర్వాత తీయ బండి, ఎందుకంటే ఈ ట్రాఫిక్ పోయి వేస్ట్. అమ్మ అసలు చెప్తున్నా పరమ చండాలంగా ట్రాఫిక్ అసలు. ఉన్న కమాయి మొత్తం పోతుంది, కమాయి పోయేది లెక్క కానీ మొత్తం మైండ్ అప్సెట్ ఉంటుంది ఆ ట్రాఫిక్ నుంచి. లేదంటే బండి తీయాలి, 9 తర్వాత తీయాలి అంతే, అదొకటే ఆప్షన్ ఉంది. లేదంటే గమ్మునుకోవాలి. అది ఇట్లుంది. ఇంకో ఇవి అప్పుడు ఎంత 200, 150, 115 రూపాయలు చిన్న చిన్న ట్రిప్లు కొట్టిన వేస్ట్ ఉందన్న. అర్థం ఏమో కానీ ఈ ట్రాఫిక్ అయితే నాకు అర్థం అవ్వట్లేదు, పిచ్చి ట్రాఫిక్. ఎవరు చక్కగా నడిపిస్తలేనా ఏమో ఏంది అసలు అర్థమవుతలేదు. బండ్లు చక్కగా నడిపిస్తలేరా లేకుంటే ఏంది? మన బండ్లు ఎక్కువైనా, బండ్లు ఎక్కువైతే మళ్ళీ పోలీసులు ఎక్కడ పోయారు? పోలీసు వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తారా? ఆయన కూడా వాళ్ళు కూడా చేస్తే కంట్రోల్ ఎంత చేస్తారు? రేపు మనుషులకు ఉండాలి కానీ ఇక్కడ లెఫ్ట్ పోతురానైనా అంటే బస్సు వాడు వచ్చి కూడా లెఫ్ట్ పోయి ఇట్లా కట్టుకొట్టి అక్కడ ఆపుతారు. లారీ వాడు వచ్చి అసలు నో ఎంట్రీ టైంలో లారీలో ఎందుకు వస్తున్నాయి నాకు అర్థమవుతుంది. నో ఎంట్రీ టైంలో పెద్ద ట్రావెల్స్ బస్ ఎందుకు వస్తున్నాయి అర్థమవుతుంది. మా దానిపైన యాక్షన్ తీసుకుంటలేరా తీసుకుంటారా దేవునికి ఎరక. ట్రాఫిక్ ఎందుకు జామ్ అవుతుంది మెహదీపట్నం దగ్గర? మెయిన్ రీజన్ ఎందుకు జామ్? ఆ బొమ్మలు పెడతారు అక్కడ, చలో వాళ్ళు అంటే ఇక నడిచిపోతారు. కానీ వాళ్ళు మరీ రోడ్ల పైకి వచ్చి పెడుతుంటే మళ్ళీ బండ్లు మన తాకుతాయని, మనం పాపం మన తాకుతాయని చెప్పి ఇట్లా తీసుకెళ్తుంటే వాళ్ళు ఇంకా జరుగుతారు బయట బయటికి. మళ్ళీ ఎవరు తీసుకుంటారు ఏమన్నా అంటే మళ్ళీ బతకనివ్వట్లేదు. ఒకసారి తప్ప అవ్వట్లేదు. కాకపోతే ఆ పీక్స్ టైంలో అయినా కనీసం వాళ్ళకి లోపలికన్నా పంపించాలి. పీక్ టైంలో ఇట్లా నియర్ బై 4 o'clock 5, 4 o'clock నుంచి బయటకన్నా పంపించాలి. అట్లా లేదు ఇట్లా లేదు అన్నీ నడుస్తున్నాయి. నడవని చూద్దాం ఎంతవరకు అయితే. ఈ పెద్ద అర్నింగ్ అయితే దీంట్లో ఒక 1000 రూపాయలు అనుకోండి ర్యాపిడోలో, దీంట్లో ఒక 1600 1700 చూపిస్తాము. 600 700 అది వేస్ట్ అనిపిస్తుంది అర్నింగ్ చేసి అయితే. పెట్రోల్ మస్తు పోయింది ఇక. సరేనా, మీకైతే అర్నింగ్ ఎందుకు పెడతాం. బాయ్.